అరచేతిలో ఉన్న మంచినీళ్ళన్నీ కన్నీళ్లుగా రూపాంతరమయ్యాక నీ లోపల మూసి ఉన్న తలుపులన్నీ విరగ్గొట్టుకుంటూ నీలో మిగిలిపోయిన పగుళ్లను, నీలో మిగిలిపోయిన రాత్రుళ్లను పాత గుడ్డ పేలికల్లా చించివేస్తూ మాటలొచ్చిన తాచుపాములన్నీ మాయ మాటల మనుషులుగా మారిపోతాయి. ఇంకా రెక్కలు మొలవని సీతాకోక చిలుకలా మగ్గం మీద కూచొని అరుణారుణ దృశ్యాలను కలగంటూ రంగుల్లో ముంచి దివారాత్రాలను జరీపూలతో అలంకరిస్తున్నప్పుడు నువ్వు నాకొక సుజ్ఞాన ప్రసాదపు మసిబారిన పలకలా ఊపిస్తావు. తెల్ల కాగితం మీద విడిపోయి ఊపిరాడక కొన ఊపిరితో కొట్టుకులాడే అక్షరాలన్నీ ఒక్కటిగా చేరి పదాల పదాతి దళంలా వాక్యంగా మారాక అక్షరాలన్నీ యోధి తత్వంతో యుద్ధ యవ్వనంతో తొనికిసలాడుతుంటే మసిబారిన పలక మీద మరణం కూడా మన్మథత్వంతో మేల్కొని జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆది మధ్యాంతాలన్నీ ఏమీ లేనితనంగా మిగిలిన చోట స్నేహం కూడా ఓ దుఃఖంగా మిగిలిపోతుంది. తెలిసిన సంతోషాలన్నీ దుఃఖాలుగా మిగిలిన చోట సత్యాలన్నీ అసత్యాలుగా మారి శత్రువుల్లా దాడి చేస్తాయి. హఠాత్తుగా ఎదురుగా ఉన్న కనిపించే జీవితం మొత్తం రక్తసిక్తమైన కబేలాగా మారినప్పుడు, నేను కన్న ఒక్కో స్వప్నానికి ఒక్కో సజీవ చరిత్ర రాస్తున్నప్పుడు, నా కలల పర్వతాగ్రాల మీద ఎగిరే జెండాల్లా గుండ్రంగా బొంగరాలు తిరిగే వృత్త లిపిలో నువ్వు ఓ మసిబారిన పలకగా మారి దూరమెంత అయినా అంతులేని జ్ఞాన ఆనందాన్ని ఇస్తావు. మనుషులంతా ఖగోళంలోకెళ్ళి దాక్కున్నట్టు దృశ్యాలన్నీ దుర్గోచరాలైనా కూడా మానవ జ్ఞాన పరిమళాలన్నీ ఇంకా ఇక్కడే నా చుట్టూ తిరుగుతున్నట్టు, నీ నీడలేవో నా దగ్గరే నువ్వు వదిలేసినట్టు, నీ మాటలు విన్నా నువ్వు గుర్తుకొచ్చినా నీ వాగ్దర్శనానుభూతితో నేను ఒక్కోసారి మసిబారిన పలక అవుతాను. దుర్గోచరంగాని పక్షుల రెక్కల చప్పుడు పట్టుకుని పక్షులని వెతుక్కుంటూ బయలుదేరటమంటే ఏంటో ఆకాశయానం చేసే నాకు మాత్రమే తెలుసు. కనిపించని పరిమళాల హృదయాన్ని పట్టుకుని పువ్వుల కోసం వెతుక్కుంటూ బయలుదేరిన నాకు అనుభూతి అంటే ఏంటో తెలుసు. అంధ బాలుడిలా నాకు ఎటు చూసినా నాకు కనిపించే దృశ్యాలన్నీ మసీబారిన పలకలే. నేను ప్రాణంగా మొలిచిన భూమి మీద నేను నీకోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ బతుకంతా జీవాంతర కలతో తిరుగుతున్నప్పుడల్లా నువ్వు నిర్జీవతాన్ని ముద్దాడుతూ కదిలే నవ చైతన్యమై జ్ఞానాన్ని పంచి ఇచ్చే నల్లటి పలకగా నా ముందుకొచ్చి కరచాలన చర్మ సుగంధంతో నన్ను సేదదీరుస్తావు. నా చుట్టూ మనుషులని నేను ఎప్పుడూ వెతుక్కుంటూ ఉంటాను. నా చుట్టూ మనుషులు ఎవరూ లేరు. మనుషుల పాదముద్రలు మాత్రమే మిగిలి ఉన్నాయి. పునాదులు లేని దహన వాటికల బూడిద కుప్పల్లో భవిష్యత్తులో ఊహించుకునే అందాల కోసం ఎదురుగా ఉన్న వర్తమానాలని అస్తవ్యస్త దుఃఖమయంగా చేసుకున్నప్పుడు ఎవరి జీవితమైనా మరకలమయమే అవుతుంది కదా. భౌతికంగా కనిపించేవన్నీ అభౌతికంగా కనిపించే చోట, మనిషంటే అంతులేని దుఃఖంగా మిగిలిన చోట కలలని కన్నీళ్ళని ఒక్కచోట పోగుచేసి నా చెయ్యి పట్టుకుని నిన్ను నువ్వు మసివారిన పలకగా చేసుకుని మరి జీవిత అక్షరాలను దృశ్యాలుగా మార్చి చూపుతూ దిద్దిస్తావు. ఎన్నిసార్లు మరణించినా జన్మించిన ప్రతిసారి కొత్తదనమే. ఎన్నిసార్లు దుఃఖించినా ప్రతిసారి దుఃఖంలో నవ్యత్వమే. పక్షిలా ఎగరాలని చేపకనే కలల్లో ప్రతిధ్వనించే తన్మయత్వాలల్లో నేను చూసే నిర్గాంతాలన్నీ తీరిక వేళల్లో నువ్వు నేనుగా మారిన నల్లటి పలక మీద అర్థంగాను ప్రతిపదార్థంగాను ఆశ్చర్యార్థంగాను మిగిలిపోతాను.
mee bvs.